ఇప్పుడు మనం 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో చివరి రాశి 12వ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, యోగ బలం ఎలా ఉందో, గ్రహ కూటమి ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, మీనరాశి జాతకం ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, రాజకీయ యోగం, బిజినెస్ పరంగా, కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా చూడు. మీనరాశి వారి జాతకంలో చాలా వరకు విశేషమైన యోగం వచ్చిందండి. వనదేవతలు సమ్మక్క సారక్క వచ్చిందండి. చాలా వరకు విశేషమైన యోగం ఉంది వారి జాతక బలానికి. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వారి పేరు మీద వారి జాతక బలానికి. కానీ మాత్రం వనదేవతలు సమ్మక్క సారక్క రావటం శుభసూచకం. ముఖ్యంగా స్త్రీలకు అధికమైన యోగ బలం ఉంటుందండి. ముఖ్యంగా కులదేవత ఎవరికైనా సరే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మ కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, లేదా మాత్రం సరస్వతి మాత కావచ్చు, లక్ష్మీదేవత మాత కావచ్చు, మహాలక్ష్మీ దేవత కావచ్చు, గాయత్రి మాత కావచ్చు, లేదా తుల్జాపూర్ భవాని కావచ్చు, రకరకాల దేవతలు ఉంటారండి. అమ్మవారికి కోటి అవతారాలు ఉన్నాయి. ఒక్క పేరంటూ మేము చెప్పలేమండి, కోటి అవతారాలు ఉంటాయి. ఏ అమ్మవారైనా సరే, సాత్విక దేవతలైనా సరే, లేదా మాత్రం శక్తిగల దేవతలైనా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉంటే మాత్రం పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఈ మీనరాశి వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం మొదలై 2.5 సంవత్సరాలు మొదలవుతుందండి. ఎల్నాటి శని ప్రభావం 2.5 సంవత్సరాల వీరికి శుభసూచకమే ఉంటుంది, కానీ నష్టం ఏమీ ఉండదు. కానీ మాత్రం రాబోయే కాలం మాత్రం గడ్డు పరిస్థితి ఉంటుంది. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి చాలా బాధ్యతలు ఉన్నాయండి. కుటుంబ బాధ్యతలు, సంతాన బాధ్యతలు, ధన బాధ్యతలు, రుణ బాధ్యతలు చాలా వరకు ఉంటాయి. కానీ అందరికీ ఉంటాయి, అన్ని రాశుల వారు, అన్ని నక్షత్రాల వారికి ఉంటాయి. కానీ ఈ రాశి వారికి మాత్రం బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతను బరువును ఎత్తుకొని విజయం సాధించే అవకాశం ఉంటుందండి. వ్యాపారస్తులు వ్యాపార విషయంలో కలిసి వస్తుంది, ఉద్యోగస్తులు ఉద్యోగ విషయంలో కలిసి వస్తుంది. ఇంకోటి మాత్రం ఏ వృత్తి చేసే వారికి ఆ వృత్తిలో కలిసి వస్తుంది. కానీ అలసట చాలా ఉంటుంది, రెస్ట్ అనేది ఉండదు వీరి జాతక బలంలో. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం నెలలో మాత్రం కనీసం మాత్రం 25 రోజులు ఎప్పుడు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా పండితులకు, అలాగే విద్యావేత్తలకు, ప్రొఫెసర్లకు, అలాగే వీరి జాతకంలో టీచర్లకు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు మాత్రం ఒత్తిడి అధికం ఉంటుంది. అయినా సరే ఆ ఒత్తిడిని తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా షిరిడి సాయిబాబా కూడా వచ్చిండు. ఆ షిరిడి సాయిబాబా అంటే సాత్విక గుణం ఉంటుంది. వనదేవతలు మాత్రం చెప్పాలంటే మాత్రం సాత్విక గుణం ఉంటుంది. అలాగే శక్తిగల దేవతలు అంటే కాబట్టి మాత్రం ఆ వనదేవతల వలనంగా వీరికి ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో, రుణ విషయంలో, కుటుంబ విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుందండి. మీనరాశి వారి రేవతి నక్షత్రం వారి జాతకంలో రవి మహాదశ ఉంటుందండి. వీరి జాతకంలో చెప్పాలంటే ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం షిరిడి సాయిబాబాని పూజ చేయటం, అలాగే మాత్రం సూర్యనారాయణని పూజ చేయటం, లేదా మాత్రం దశావతారంలో విష్ణుమూర్తిని పూజ చేయటం, ఎవరినైనా పూజ చేయటం చాలా వరకు మంచిది. దశావతారంలో ఏదైనా శ్రీకృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, పాండురంగ స్వామి కావచ్చు, లక్ష్మీనరసింహ స్వామి కావచ్చు, ఇలా దశావతారంలో పూజ చేయటం మంచిది వీరి జాతకంలో. అలాగే వీరి జ్యోతిష బలంలో మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారు వీరు ఖచ్చితంగా మాత్రం శివుడిని ఆరాధించడం చాలా మంచిది. శివపార్వతిని ఆరాధించడం చాలా మంచిది. ముఖ్యంగా పౌర్ణమి ఘడియలు కానీ, ఏకాదశి ఘడియలు కానీ, ఆరుద్ర నక్షత్రంలో కానీ పూజ చేయడం చాలా మంచిది. పౌర్ణమి ఘడియ, ఏకాదశి ఘడియ, మాస శివరాత్రి ఘడియలు ఆరుద్ర నక్షత్రం వస్తే పూజ చేస్తే విశేషమైన యోగం వస్తుంది. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు అయినా సరే మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సెలబ్రిటీలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సినీ కళాకారులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, అలాగే మాత్రం టీవీ కళాకారులు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు ఉంటుంది. డైరెక్టర్లు, నిర్మాతలు, సంగీత కళాకారులు, అలాగే నటీనటులు, సాంకేతిక నిపుణులు చాలా వరకు మంచి యోగ ఫలాలు కలిసి వస్తాయి. ఒకవేళ చాలా ఇబ్బందులున్నా కూడా మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంటుంది వారి పేరు మీద. వీరి అన్ని దానాల కంటే మాత్రం వీరి జాతకంలో అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే గోమాతను పూజ చేయటం కూడా చాలా మంచిది. కానీ దైవ నమ్మకం లేకుండా ఉన్నవారికి మాత్రం వారి నమ్మకంతో కూడిన ఏ పనులు చేస్తారో వాళ్ళు చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. వృద్ధులకు, దివ్యాంగులకు మాత్రం ఖచ్చితంగా సహకారం చేస్తే కూడా మంచి ఫలితాలు లభిస్తాయండి. ఇంట్లో మాత్రం పాత వస్తువులు పెట్టుకోవద్దండి, చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. పాత వస్తువులు అంటే పనికిరానివండి, పనికొచ్చేవి కాదు. పనికిరానివి అయితే విసర్జించాలి, అమ్మవద్దు. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఇంట్లో అరటి చెట్టును పెంచడం చాలా వరకు శుభప్రదం ఉంటుంది. వంశానికి కూడా ఫలితం కనబడే యోగ బలం ఉంటుంది. వంశం అంటే పిల్లలు, బాలలు, పెద్దలు ఎవరికైనా సరే చాలా అనుకూలత యోగ బలం ఉంటుంది. కానీ కుటుంబంలో ఏమైనా చిక్కులు, చికాకులు, దరిద్ర బాధలు, ఆరోగ్యంలో మంచిగా లేకపోవటం, సంతానంలో విరోధం ఉండటం, భార్యాభర్తలతో నష్టం రావటం, నమ్మిన వారితో మోసం రావటం, లేదా మాత్రం అగ్ని ప్రమాదాలు జరగటం, లేదా మాత్రం అనుకోని ప్రమాదాలు జరిగి హాస్పిటల్ పాలు కావటం, ఇలాంటి సంఘటనలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అమ్మవారి దయ వలన, ఆ శక్తి స్వరూపిణి అమ్మవారి దశ వలన మాత్రం చాలా వరకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. శక్తి స్వరూపిణులు తల్లి బిడ్డ సమ్మక్క సారలమ్మ దేవత దయ వలన మంచి జరిగే అవకాశం ఉంది. ఆ సాత్విక దేవత దేవుడు షిరిడి సాయిబాబా దయ వలన కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.